ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. గజేంద్ర మోక్షణం. ఎట్టకేలకు గజేంద్రుడు చేస్తున్నటువంటి ఆర్తిని మొరపెట్టుకుంటున్నాడు. ఆ మొరను విన్నాడు భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు. ఎక్కడో వైకుంఠపురంలో ఉంటాడు ఆయన. ఆ వైకుంఠపురంలో ఒక అంతఃపురం, ఆ పక్కనే ఒక మేడ, ఆ పక్కనే ఒక అమృత సరస్సు, అమృత సరోవరం, ఆ దగ్గర ఒక చంద్రకాంత శిల, ఆ అరుగు పైన ఒక కలువల పూల పాన్ప మీద లక్ష్మీదేవితో వినోదించేటటువంటి వాడు హాయిగా ఉన్నాడు. భయంతో ఈయన నన్ను రక్షించు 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 అంటుంటే ఈ మొర విన్నాడు ఆయన. అయ్యయ్యో, ఇంత ఇబ్బంది పడిపోతున్నాడే, నన్ను పిలుస్తున్నాడే అని ఆయన బయలుదేరాడు. మరి మిగతా దేవతను పిలిచాడు కదా అంటే ఈ గజేంద్రుడు ఏ పేరు పెట్టి పిలవల. ఎవడైతే సర్వత్రా వ్యాపించి ఉన్నాడో, చర అచర జగత్తంతా కూడా నిండి నిబిడీకృతమై ఉన్నాడో అలాంటి వాడు రక్షించాలి అన్నాడు. అంటే విశ్వమయుడైనటువంటి వాడు మాత్రమే రక్షించగలడు. ఆ విశ్వమయత అనేటటువంటిది ఏ దేవుడికి లేనందువల్ల, బ్రహ్మ కానీ ఇంద్రుడు కానీ రుద్రుడు కానీ లేనందువల్ల, ఒక విష్ణువు మాత్రమే సర్వవ్యాపకత్వం అనే లక్షణం ఉన్నందువల్ల ఆయన స్పందించాడు. ఇప్పుడు ఆ మరవిని అయ్యో వీడు కష్టంలో ఉన్నాడు, నేను బయలుదేరబోతున్నాడు. ఎట్లా బయలుదేరుతున్నాడు, ఎంత వేగపడుతున్నాడు అంటే ఎంత హడావిడి పడిపోతున్నాడో అందరికి వచ్చే పద్యం. సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ బంధింపడు ఆకర్ణిక అంతర్ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీరడు గజ ప్రాణావనోత్సాహియై. పోతన్న గారు అద్భుతమైన పద్యం, అందరికీ వచ్చిందే ఇది. ఎలా బయలుదేరాడు అంటే సిరికింజప్పడు, ఈ గజరాజు యొక్క ప్రాణాలని రక్షించాలి అనేటటువంటి హడావిడిలో, ఆ ఉత్సాహంలో నిండిపోయినటువంటి నారాయణుడు పక్కనే ఉందన్న లక్ష్మీదేవి కూడా చెప్పల, వాళ్ళ ఆవిడకి కూడా చెప్పల. అంతేనా? పరివా శంఖ చక్రయుగముంచేదోయి సంధింపడు. కుడి భుజం మీద చక్రం, ఎడం భుజం మీద శంఖం ఉండేటటువంటి వాడు కనీసం వాటిని చేతిలో కూడా తీసుకోలేదు ఆయన. అంటే శంఖచక్రాలు పక్కనే ఉన్నాయి కానీ ఆయుధాలు ధరిస్తే రక్షించాలండి, ఎవరిని రక్షిస్తావయ్యా చేతులు ఆయుధాలు లేకుండా? అది కూడా పట్టించుకోలేదు. ఇంకా పరివారంబును చీరడు, ఆయన పక్క వచ్చేటటువంటి వాళ్ళు రెటెన్యూ ఈ పరివారాన్ని కూడా పిలవలేదు, ఎవరిని సేవకులు ఎవరిని కూడా పిలవలేదు. అభ్రగపతిన్ పన్నింపడు. జీపు రెడీగా ఉండాలి కదా, ఆయనకి ఎవరున్నారు? గరుడ వాహనం. ఒరే గరుడా బయలుదేరు, బండిది అంటాం కదా మన డ్రైవర్ని. ఆ గరుడ వాహనాన్ని కూడా సిద్ధపరచుకోలేదట ఆయన. ఇంకేం ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. ఆ చెవిలోని తామర దుద్దు వరకు జారినటువంటి జుట్టు ముడిని దాన్ని కూడా సెటరైట్ చేసుకోవాలి, అంటే దాన్ని కూడా సరిదిద్దుకోలేదు ఆయన. ఇంకా ఏం చేశాడు? వివాద ప్రోద్ధిత శ్రీకుచో పరిచేలాంచలమై, చలాంచలం బయట వివాద ప్రోద్ధిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీరడు. ప్రణయ కోపంతో లేచిపోతున్నటువంటి లక్ష్మీదేవి ఆమె గారి పైట కొంగు ఈయన తగులుకొని ఉన్నది. అది కూడా విడదీయకుండా అది కూడా లాక్కొని పోతున్నాడు ఆయన. అడ్డలే లక్ష్మీదేవి పైట కొంగును కూడా వదిలిపెట్టలేదట. ఇంత హడావిడిగా బయలుదేరుతున్నట్ట ఆయన. పోతన్న గారు ఈ పద్యం రాసినప్పుడు వాళ్ళ బావగారికి వినిపించాడు, శ్రీనాథుడికి. శ్రీనాథుడు అన్నాడు, బావా బావా, ఇంత హడావిడి పడిపోవడం సాధ్యమవుతుందా? ఎందుకై ఆయన బయలుదేరేది? చేతులు ఆయుధాలు పెట్టి శంఖచక్రాలు ధరించకుండా పోతాడు అంటుంటివి. ఎక్కడున్నాడో గజరాజు, అతను రక్షించాలి అంటే పక్కన గరుత్మంతుడు కావాలి కదా, ఈ గరుత్మంతుడిని పిలవలేదంటివి. మరి విఐపి గారు పోతూ ఉన్నాడు, పక్కన రిటెన్యూ అంతా ఉండాలిగా, ఆ పరివారం అంతా ఉండాలి, వాళ్ళని పిలవలేదంటుంటివి. ఏమిటి ఎవరి సేవకుల్ని పిలవలేదంటుంటివి. ఇంకా చెవు చుట్టుకున్నాడు దాన్ని కూడా ఆఖరాకి చెవిలో ఉండే తామర దుద్దుగా దాని జుట్టుముడి తగులుకొనుంది ఈ కమ్మలకి, అది కూడా చక్కదిద్దుకోలేదంటుంటివి. అమ్మవారి యొక్క పైట కొంగి తగులుకోనున్నది, దాన్ని కూడా విడదీయలేదండి. ఇంత హడావిడి పడేవాడు జరుగుతుందా బావా అన్నట్ట. ఈ మాట విన్నాడు కేశన్న, పోతన్న గారి కొడుకు. మా నాన్ననే నువ్వు పరిహాసం చేస్తున్నావా అని చెప్పి ఆయనతో పాటు వాళ్ళ కూతురు కూడా వచ్చిందిట. ఎవరు? శ్రీనాథుడి కూతురు కూడా వచ్చిందిట. ఆమె దొడ్లో ఉన్నది. ఈ కేశన్న అంటే పోతన్న గారి కొడుకు పెద్ద రాయి తీసుకొని బావిలో వేశాడు. బోళ్ళు మన శబ్దం వచ్చిందిట. నానా నానా నానా, మా మరదలు ఏదో పేరు ఉంటుంది కదా, ఆ అమ్మాయి పడిపోయింది నాన్న బస్సులో, బావిలో పడిపోయింది నాన్న అన్నట్ట. నాన్న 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 మామయ్య అమ్మాయి మీ అమ్మాయి బావిలో పడిపోయింది అన్నట్ట. ఈయన కూర్చున్నవాడు కూర్చున్నట్టు భోజనం చేస్తూ ఉన్నాడట. గబగబా గబగబా గబ అమ్మ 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 అంటూ పోయి ఆ బావి చుట్టూ తిరుగుతున్నట్ట.
కాసేపు అయిన తర్వాత అమ్మాయి వచ్చింది, నాన్న ఏమిటే నువ్వు ఇక్కడున్నావేమిటే, బావిలో పడ్డావని చెప్పాడు కేతన్నా అంటే, మామా ఆర్తిలో ఉన్నటువంటి వాడు, రక్షించాలని తాపత్రయం ఉన్నటువంటి వాడు, తండ్రి కానీ తల్లి కానీ భగవంతుడు కానీ ఎవరైనా తనవాడు అనుకున్నవాడు ఆపదలో ఉన్నప్పుడు రక్షించడా ఈ రకంగా? అప్పుడు చూస్తాడు ఇవన్నీ కూడా. నువ్వు భోజనం చేసావు, మధ్యలో లేవకూడదు, ఎందుకు లేచావు? నువ్వు వచ్చేవాడు ఎట్లా రావాలి? నువ్వు నిచ్చెన పట్టుకొని వచ్చావా? నిచ్చెన కానీ తాడు కానీ పట్టుకొని వచ్చావా? కాబట్టి మా నాన్నగారంటే నిజమేనాయనా అని చెప్పింది. నువ్వు భగవంతుడికి ఉండేటటువంటి ప్రేమ భక్తుల మీద అలా ఉంటుంది, అందువల్ల నువ్వు చెప్పింది మంచిది అన్నట్ట. అంటే పెద్దలు చెప్తారు, నేను చెప్పిందంటూ తేడా ఉండొచ్చేమో కానీ విషయం అయితే ఇది. అంటే భక్తుల్ని రక్షించాలనేటటువంటి తహతహపాటు ఉన్నటువంటి వాడు ఎవడైనా అట్లాగే ఉంటాడు అని. జై శ్రీరామ్.